సో ఫ్రెండ్స్, ఒక్కసారి మీరు చూడండి, ఫస్ట్ ఇండస్ట్రియల్ రెవల్యూషన్ వచ్చి 1760లో జరిగింది. ఎప్పుడో జరిగింది?
1760.
రైట్. అక్కడ ఆ మిషన్ చూస్తే ఆవిరి ద్వారా ఆ యంత్రం నడుస్తుంది, స్టీమ్ మిషన్. కరెక్ట్గా 1870లో సెకండ్ రెవల్యూషన్ జరిగింది. ఎలక్ట్రిసిటీ ద్వారా కంపెనీస్ నడవడం స్టార్ట్ అయినాయి. ఫస్ట్ వచ్చినవన్నీ ఆవిరి యంత్రం, సెకండ్ వచ్చినవన్నీ ఎలక్ట్రిసిటీ యంత్రం. ఓకే, అంటే చూడండి, ఒక 100 ఇయర్స్ వరకు ఏ మిషన్స్ అయితే నడిచినాయో ఆ మిషన్స్ చాలా హ్యాపీగా నడిచినాయి, ఎక్కడ కూడా ప్రాబ్లం రాలేదు, ఆనందంగా ఉండింది. అదే స్కిల్ మీద 100 సంవత్సరాలు తాతలు, తండ్రులు, పిల్లలు అందరు బతికిళ్ళు, అప్డేట్ అవ్వాల్సిన అవసరం లేకుండా. ఇప్పుడు మీరు రెండో రెవల్యూషన్ నుంచి 1870 నుంచి 1940 వరకు థర్డ్ రెవల్యూషన్ వచ్చే సమయానికి ఇక్కడ చూడండి, 110 ఇయర్స్ గ్యాప్ ఉంది ఒక రెవల్యూషన్ నుంచి కొత్త రెవల్యూషన్ రావడానికి. బట్ సెకండ్ రెవల్యూషన్ నుంచి థర్డ్ రెవల్యూషన్కి 80 ఇయర్స్లో మిషన్స్ మారినాయి. ఇక్కడ చూడండి, కంప్యూటర్స్ ఎంటర్ అయినాయి. ఇండస్ట్రీ రెవల్యూషన్ 3.0 అంటారు అక్కడ. ఫస్ట్ 1.0, సెకండ్ 2.0, థర్డ్ది 3.0. ఇక్కడ కంప్యూటర్స్ యాడ్ అయినాయి. మీరు చూడండి, దీనికి 80 ఇయర్స్ నుంచి థర్డ్ రెవల్యూషన్కి 50 ఇయర్స్ టైం పట్టింది. అంటే ఈ రోజున ఫోర్త్ రెవల్యూషన్ జరుగుతూ ఉంది 50 ఇయర్స్ నుంచి 31 ఇయర్స్లో. 1940s నుంచి 1990 వరకు 50 ఇయర్స్ టైం పడితే, 1990 నుంచి 2022-25 వరకు 31 ఇయర్స్లో ఫోర్త్ రెవల్యూషన్ వచ్చింది. అంటే ఈ రెవల్యూషన్ ఏంటంటే, ఏదైతే మిషన్స్ నడుపుతున్నాయో ఆ మిషన్స్ అప్డేట్ అవ్వాల్సిన అవసరం లేకుండా ఎంప్లాయ్మెంట్ అంతా రిలాక్స్గా ఉంటారు. ఆ స్కిల్ మీద అన్ని సంవత్సరాలు ఆగగలుగుతారు. బట్ కొత్త టెక్నాలజీ వస్తే పాత టెక్నాలజీ మొత్తం డెమాలిష్ అవుతుంది. ఇప్పుడు తీసుకొచ్చి నేను ఆవిరితో యంత్రాలు నడుపుతా అంటే ఆ ఆవిరి యంత్రాలతో నడపగలుగుతామా? అప్డేట్ అయింది. అప్డేట్ అవుతున్న టైంలో మనం అప్డేట్ అవ్వకపోతే అవుట్డేట్ అయిపోతాం. ఇప్పుడు నెక్స్ట్ 10 ఇయర్స్ ఒకసారి ఇండస్ట్రీ చేంజ్ అవుతుంది. సి అడ్వాన్స్ వచ్చింది, C plus, C plus advance వచ్చింది, సి, C++. అట్లా ప్రతిది కూడా ఈ రోజున ఏఐ వచ్చింది, మొత్తం ఉద్యోగాలు మొత్తం మారుతాయి. డెలివరీ బాయ్స్ డ్రోన్స్ వచ్చి డెలివరీ చేస్తున్నాయి. Car drivers, without car driver car నడుస్తుంది, సెల్ఫ్ మేడ్ డ్రైవింగ్. అర్థమవుతుందా? వంట చేయాలా, వంట చేసే మిషన్లు వచ్చినాయి, దోశ చేసే మిషన్లు వచ్చినాయి, దోశ మాస్టర్లు ఉద్యోగాలు మొత్తం పోయినాయి. ఒకప్పుడు చాకలుగా ఉతికే వాళ్లకు ఆపర్చునిటీ ఉండే, ఈ రోజున వాషింగ్ మిషన్స్ వచ్చినాయి, ఉద్యోగాలు పోతున్నాయి. అర్థమైతే ఉందా? 10 మంది చేసే పనిని ఒక్క ఏఐ చేస్తుంది. టెలికాలర్స్ ఉండే, ఈరోజు టెలికాలర్స్ అవసరం లేకుండా పోతుంది. న్యూస్ చదివేందుకు న్యూస్ రీడర్స్ ఉండే, ఏఐ చక్కగా న్యూస్ రీడర్ చేస్తూ ఉంది. పాటలు పాడేందుకు, పాటలు రాసేందుకు రచయితలు ఉండే, ఈ రోజున ఏఐ పాటలు పాడి పాట నీకు ఎట్లా కావాలంటే అట్లా మ్యూజిక్ తీసిస్తుంది. ఇలా అప్డేట్ అవుతున్న కాలంలో ఇలా అప్డేట్ అవుతున్న కాలంలో మీరు అప్డేట్ అవ్వకుండా నిదానంగా మెల్లగా ఉంటా అంటే నెవర్. చేస్తున్న పని ఏదైతే చేస్తున్నారో ఆ పని ద్వారా వచ్చిన ఫలితమే మీకు వచ్చేటటువంటి ఈ లైఫ్, మీకు వచ్చేటటువంటి ఈ జీవితము. చేసిన పని ద్వారా మీకు ఏ రిజల్ట్ వచ్చిందో అదే రిజల్ట్ వస్తుంది. కొత్త రిజల్ట్ రావాలంటే మీ పని మారాలి. మీ పని మారితే కానీ ఫలితం మారదు. Doing the same thing from the last 4 years, 10 years, expecting the different result is called foolishness. ఈ 21వ శతాబ్ద వ్యాపారంలో ఎవరి దగ్గర అయితే హై స్కిల్స్ ఉంటాయో ఆ స్కిల్ ఉన్నోడు బాగా డబ్బు సంపాదిస్తాడు. అండ్ మీరు చేస్తున్న పని మ్యాటర్ అయింది. నేను పొద్దున్న నుంచి 9 to 5 job చేస్తా, ఆ జాబ్లో నేను మల్టీ మిలియనర్ అవుతా, నెవర్. మీరు పట్టుకున్న జాబ్ కూడా ఆ స్కోప్ ఉండాలి, అలాంటి పనినే పట్టుకోవాలా, అప్పుడే మీరు అప్డేట్ అవుతారు.